అసలు ఈ పేరుతో ఒక పురాణముంది అని కూడా ఈ తరంలో చాలా మందికి తెలియదు. పద్దెనిమిది ప్రధాన హిందూమత పురాణాల్లో ఇది ఒకటి. బహుశా ఏడు బే ఎనిమిది శతాబ్దం తరువాత పదకొండవ శతాబ్దానికి ముందు అయివుండవచ్చు అని అంచనా. ఎందుకంటే పదకొండవ శతాబ్దం ప్రారంభంలో పెర్షియన్ పండితుడు ఆల్ బెరుని ఈ గ్రంథం గురించి పేర్కొన్నారు. అగ్ని పురాణం మూడు ఎనిమిది రెండు మూడు వందల ఎనభై మూడు అధ్యాయాలుగా విభజించారు. దీనిని ఆ కాల పరిభాషలో పురాణం అని పేర్కొన్నారు కాని ఇది నిజంగా ఒక విశ్వవిజ్ఞాన దర్శిని వంటిది. ఇది మానవ జీవితానికి సంబంధించిన సుమారు అన్నిటినీ స్పృశిస్తుంది. అన్ని ప్రాచీన గ్రంథాలలాగే ఇది కూడా ఇతిమిద్ధంగా ఎప్పుడు రాయబడిందో తెలియదు. వేర్వేరు ప్రతుల్లో పన్నెండు వేలు పదిహేను సున్నా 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 శ్లోకాలు మధ్య ఉన్నాయి. అగ్ని పురాణం వివిధ విషయాల విజ్ఞాన సర్వస్వం. ఈ పురాణంలో విశ్వోద్భవ శాస్త్ర, పురాణాలు, వంశవృక్షం, రాజకీయాలు, విద్యా వ్యవస్థ, రేఖాచిత్ర శాస్త్రం, పన్ను విధాన సిద్ధాంతాలు, సైన్యం, యుద్ధానికి గల కారణాలపై సిద్ధాంతాలు, యుద్ధ కళలు, దౌత్యం, స్థానిక చట్టాలు, ప్రజా ప్రాజెక్టులను నిర్మించడం, నీటి పంపిణీ పద్ధతులు, చెట్లు మరియు మొక్కలు, ఔషధాలు, నమూనా మరియు వాస్తుశిల్పం, రత్నాలు, మొ వ్యాకరణం, కొలమానాలు, కవిత్వం, ఆహారం మరియు వ్యవసాయం, ఆచారాలు, మిథిలా భౌగోళిక వివరణ, నేటి బీహార్ మరియు పొరుగు రాష్ట్రాలు, అంటే దాని సాంస్కృతిక చరిత్ర మరియు అనేక ఇతర అంశాలు ఉన్నాయి. బ్రహ్మజ్ఞానం పొందడానికి ఋషి వశిష్ఠులవారు ప్రార్థన చేస్తే అగ్నిదేవుడు వశిష్ఠులు వారికి ఈ పురాణం చెప్పారని వ్రాత ప్రతులు మొదలు అయి ఆ తరువాత కాలక్రమేణా అదనపు భాగాలు జోడింపబడి ఉండవచ్చు. దీనిలో అనేక విషయాలు చాలా వరకు నిర్దిష్ట అధ్యాయాలలో ఉన్నాయి. కొన్ని అతివ్యాప్తి అయ్యాయి. దీనిలో వివరించబడ్డ కొన్ని విషయాలు అధ్యాయాలు ఇరవై ఒక్క నుంచి డెబ్బై వరకు పంచరాత్ర గ్రంథాలు, మహాభారతం.